వెళ్తాం నైట్ ఒక ఇంట్లో ఉంటాం, మళ్ళీ పొద్దున అలా ఉదయం వేసుకెళ్తాం.
86లో రంగా గారు చైతన్య సినిమా చూశారు సార్, ఆ నమలములు స్టోరీ. ఆ సినిమాలో నేను నటించాను. ఆ తర్వాత ధవళ సత్యం గారి దగ్గరికి వెళ్తా ఉంటే, ఆ షూటింగ్లో ఉండగా రంగా గారు ధవళ సత్యం గారి దగ్గరికి వెళ్తా ఉంటే తమ్ముడు ఇట్రా అని నన్ను పిలిచి నా బుల్లెట్ మీద ఎక్కి ధవళ సత్యం గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడి మళ్ళీ నా లొకేషన్కి వచ్చామండి. అందుకే అప్పటి నుంచి నాకు మా ఇంటి పేరు చలికొండ అంటే నేను చలం చెట్టు అల్లుండి సార్,
బుల్లెట్ ధర.
ఆహా.
చిలకలపూడి చలం చెట్టు. కానీ బుల్లెట్ మీద ఎక్కి తిరిగాం కాబట్టి బుల్లెట్ ధర్మ అని అలా పేరు వచ్చేసింది సార్. అలా తీసుకుని ప్రజల్లో తీసుకెళ్తూ కులాలు లేవు, లేవు మతాలు లేవు, అన్ని కులాలను కలుపుకుంటూ నేను రిజిస్ట్రేషన్ చేసి 14 మంది అన్ని కులాలను కలుపుకుని రాధారంగ మీద రిజిస్ట్రేషన్ చేసి అన్ని కులాలను కలుపుకుని మొన్న కూడా గుంటూరులో వేసే సార్. మీ ఏటుకూరు చుట్టుపక్కల అందరూ కూడా కలిపి దాదాపు 25 మంది కమిటీ వేసాను గుంటూరు జిల్లాలో. అలా వేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారిని ఆశ ప్రకారం అందరినీ కలుపుకుని ఆయన మద్దతుగా నిలిచాం. నాదెండ్ల మనోహర్ గారితో మొట్టమొదటిగా రంగారు దండించింది నేనే. 50 లక్షల మంది లైక్ చేశారు సార్. అది బందర్లో ఆవిర్భావ సభ జరిగింది కదండి. ఆవిర్భావం జరిగేటప్పుడు మన పేరు నాని రంగా గారి గురించి మాట్లాడే అర్హత పవన్ కళ్యాణ్ గారికి లేదు. ఎందుకంటే ఆయన ఎక్కడ సభలో మాట్లాడినా ఇంతవరకు రంగా గారికి దండే లేదు, ఎక్కడ కూడా ఘన వాళ్ళు అర్పించినప్పుడు మీకేం అర్హత ఉందనంటే అప్పుడు బందర్లో ఆవిర్భావ సభకు ముందు నేను నాదెండ్ల మనోహర్ గారికి ఈ విధంగా మా బందరు పెదపాలేరు మాట్లాడుతున్నాడండి, ఆ పాలేరుకి చెక్కు పెట్టాలని మీరు ఇక్కడ దండ వేయాల్సిందేనండి అన్న, ధర్మ గారు మీరు రెడీ చేయండి అని చెప్పి ఆ రోజు ఆ దండ ఇస్తే దాదాపు 5 లక్షల 50 లక్షల మంది లైక్ చేశారు సార్. జోహార్లు కొట్టించాం సార్. ఆయన ఆల్రెడీ మీకు ఆల్రెడీ పెడతాను ఉంటాను కాబట్టి సార్ మిమ్మల్ని కలవటం చాలా ధన్యవాదాలు sir.
ఓకే, thank you అన్న, thank you. కలుద్దాం.
Okay sir.
Okay.